ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం thularasi వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం డిసెంబర్ 27వ తేదీ శనివారం యొక్క దినఫలాలు thularasi వారికి ఎలా ఉన్నాయి? అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు ఒక కలను నెరవేర్చుకుంటారు. అది ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా వీడియోలో వివరంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. 2025 డిసెంబర్ 27వ తేదీ శనివారం అనేది thularasi వారికి శుభదాయకమైన రోజు. ఈ రోజు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన మలుపు తీసుకుని రావచ్చు. మీకు అత్యంత ప్రియమైన ఒక కల నిజమవ్వబోతుంది. అది ఏదైనా కావచ్చు. ఉద్యోగంలో ఎదగటం, మీ వ్యాపారంలో కొత్త ఆరంభం, లేదా మీరు ఎప్పటినుండో కోరుకున్న వ్యక్తి మీ మాట వినటం. ఈరోజు మీ జీవితంలో ఆశీర్వాదాల రోజుగా గుర్తుండిపోతుంది. ఎందుకంటే ఈ కల నెరవేర్చటంలో అమ్మవారి దయ, ఆశీస్సులు ప్రధాన పాత్రను పోషిస్తాయి. శుక్రగ్రహం మీ రాశిని కంట్రోల్ చేస్తున్నందువల్ల ఈరోజు ప్రేమ, సౌందర్యం, కళాత్మకత మరియు శాంతి ప్రధానంగా ఉంటాయి. మీరు ఏదైనా విషయంపై ఎక్కువ ఆలోచన చేయకుండా మనసు చెప్పిన మార్గంలో ముందుకు వెళ్లటం మంచిది. దివ్యమైన శక్తులు మీకు దారితీస్తున్నాయి. ఈరోజు మీలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఉదయం వేళల్లో కొంత మానసిక ఒత్తిడి అనిపించవచ్చు. మీ మనసులో కొన్ని పాత సంఘటనలు తిరిగి తలుచుకుంటూ నేను సరైన దారిలో ఉన్నానా అనే ప్రశ్న వేస్తుంది. కానీ ఆ అనుమానాలన్నీ కూడా ఈరోజు తొలగిపోతాయి. ఎందుకంటే మీకు తల్లిదండ్రుల దీవెనలు లభిస్తాయి. అమ్మవారి ఆశీస్సులతో ఒక చిన్న అవకాశమే పెద్ద మార్పుకు దారితీస్తుంది. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల మధ్య తీసుకునే నిర్ణయాలు విజయాన్ని అందిస్తాయి. మధ్యాహ్నం తర్వాత మీ జీవితంలో ఒక విచిత్రమైన సంఘటన కూడా జరగవచ్చు. అది మీరు ఊహించని దారిలో మీకిష్టమైన పని సఫలమవ్వటం కావచ్చు. మీరు ఎప్పటినుండో ఆశించిన పనికి గ్రీన్ సిగ్నల్ వస్తుంది. ఉదాహరణకి ఇంట్లో ఉన్నవారి అంగీకారం లేకపోయినా ఈరోజు వారి మనస్సు మారుతుంది. మీరు అమ్మ చెప్పిన మాటను గుర్తు చేసుకుంటారు. అదే ఈరోజు మీకు శక్తినిస్తుంది. ఒక సత్ప్రయత్నం మీ జీవితాన్ని మార్చబోతుంది. ఈరోజు మీరు నా కల నిజమైంది అని ఆనందంతో చెబుతారు. సాయంత్రం 6 గంటల తర్వాత మీకు శాంతి, తృప్తి, సంతోషం లభిస్తాయి. కుటుంబ సభ్యులు మీ ఆనందంలో పాలు పంచుకుంటారు. అమ్మ మీ పక్కన లేకపోయినా ఆమె ఆశీస్సులు ఈరోజు మీ చుట్టూ ఉంటాయి. మీరు ఆమెను ఒకసారి మనసులో గుర్తు చేసుకుని ధన్యవాదాలు అమ్మా అని అనుకుంటారు. అదే భావన మీ హృదయంలో శాంతిని నింపుతుంది.
ఈరోజు ప్రేమ బంధాల్లో కూడా తీపి పెరుగుతుంది. భాగస్వామి మీకు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ ఇస్తారు. వివాహితులైతే భార్యాభర్తల మధ్య చిన్న అపార్థాలు తొలగి మళ్లీ సఖ్యత నెలకొంటుంది. మీలో ఉన్న ప్రేమను మాటల్లో చెప్పండి, అది నేడు అద్భుతమైన ఫలితాలనిస్తుంది. తల్లిదండ్రుల ఆశీస్సులు దంపతుల జీవితాన్ని మరింత సాఫీగా నడిపిస్తాయి. మీ అమ్మగారి మాటలను ఈరోజు మీరు గుర్తు చేసుకుంటే అది మీ ప్రేమ జీవితానికి శుభ ప్రారంభమవుతుంది. ఉద్యోగంలో ఉన్నవారు కొత్త అవకాశం గురించి ఒక శుభవార్త వింటారు. మీ పనితీరును గుర్తించిన పెద్దలు మీరు చేసిన కృషికి ప్రశంసిస్తారు. ఉద్యోగ మార్పు ఆలోచిస్తున్నవారు ఈరోజు మార్పు గురించి ప్రారంభం చేస్తే అదృష్టం అనుకూలిస్తుంది. వ్యాపారస్తులకైతే కొత్త ఒప్పందాలు వస్తాయి. కొత్తగా మొదలుపెట్టిన వ్యాపారాలు లాభదిశగా సాగుతాయి. ఈరోజు సంతకాలు ఆర్థిక ఒప్పందాలకు అనుకూలం. పెట్టుబడులు పెట్టేటప్పుడు అమ్మవారి ఫోటో ముందు కూర్చుని 2 నిమిషాలు ధ్యానం చేస్తే ఆ నిర్ణయం తప్పవదు. ఈరోజు ఆర్థికంగా మీకు శుభం చేకూరుతుంది. పాత బాకీలు రాబడి రూపంలో తిరిగి వస్తాయి. ఎవరో మీకు సహాయం చేయబోతున్నారు. ఆ వ్యక్తి కూడా అమ్మ ఆశీర్వాదం ద్వారా వచ్చిందే. పెట్టుబడులు జాగ్రత్తగా పెట్టండి, కానీ నమ్మకమైన వ్యక్తులతో చేయండి. దైవం మీకు లాభాన్నిస్తుంది. శారీరకంగా మీకు ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. ఉదయం తల్లి పేరును జపించి నీటిని తాగటం, సాయంత్రం పసుపు దీపం వెలిగించటం మానసిక శాంతిని ఇస్తుంది. శుక్రగ్రహ ప్రభావం ఉన్నందువల్ల చర్మం, జీర్ణక్రియ విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. తేలికపాటి ఆహారం తీసుకోండి. ఈరోజు శుభ సమయం వచ్చేసి ఉదయం 9:30 నుండి 12:30 వరకు. శ్రీ లలితాదేవిని కాని లేదా దుర్గామాతను కాని ఆరాధించండి. శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. పింక్ లేదా లైట్ బ్లూ కలర్ రంగులు ధరించడం ఈరోజు మీకు శుభప్రదం. పాలు మిశ్రమంగా చేసిన పాయసం లేదా గోధుమ ప్రసాదం దేవుడికి నైవేద్యంగా పెట్టండి. అమ్మవారి ఫోటో ముందు తులసి ఆకుతో దీపం వెలిగించి ఓం శ్రీ మాత్రే నమః అని 9 సార్లు జపించండి. అమ్మవారి ఆశీస్సులతో మీరు మరెన్నో శుభ ఫలితాలు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.